హాయ్ అండి అందరికీ. మంగళవారం రోజు పొద్దున్నే అండి ఇది. సూర్యోదయానికి ముందే లేస్తాను. ఇంకా మంచిగా ఫ్లోర్ అయితే మంచిగా తూడ్చేస్తానండి. ముగ్గులు అయితే నాకైతే పెద్దగా రావు, వచ్చినట్లయితే వేస్తున్నాను. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద పెద్ద వాకిళ్ళు ఉండవండి, చిన్న వాకిళ్ళు అనమాట. అందుకనేసి ఎక్కువగా నేను ఎప్పుడు వేయను, మా నాన్నమ్మ వేస్తుంది. ఇంకా ముగ్గులు అయితే నాకు ఇంకా అప్పటికప్పుడు ఏది చూస్తే అది అలా వేసుకుంటానన్నమాట. ఇంకా మంచిగా ఇంటి ముందు అయితే చెప్పులు అయితే చిందరవందరగా అస్సలు పెట్టను, స్టాండ్లోనే పెడతాను. ఇంకా ముగ్గు అయితే ఇలా వేసుకున్నానండి. ఆ తర్వాత మంచిగా ఇల్లు అయితే తుడిచేసి ఇలా దేవుడికి దీపం అయితే పెట్టాను. ఇంకా మన ఇక్కడ కామాక్షి దేవి గుడి ఉందండి, శక్తిపీఠం ఉన్న గుడి, చాలా విశేషమైన గుడి అండి. మనమైతే ఏదైనా కోరిక మనసులో అనుకొని ఏడు వారాలు ఆ గుడికి వెళ్ళామంటే ఏడు మంగళవారాలు కానీ ఏదన్నా ఒక వారం పెట్టుకోవాలండి. మంగళవారం వీలైతే మంగళవారం, లేదంటే శుక్రవారం. నేనైతే ఇంకా మంగళవారం రోజు పెట్టుకున్నాను. ఏడు వారాలు అమ్మవారి గుడికి వెళ్తున్నానండి. ఇప్పుడైతే ఐదో వారం నేను వెళ్ళేది. ఇంకా నిమ్మకాయ అమ్మవారికి చాలా విశేషం అండి. ఇక్కడ పెట్టాను కదా అమ్మవారి ముందు నిమ్మకాయ. నేను ఫస్ట్ వారం వచ్చేసి రెండు నిమ్మకాయలతో వెళ్ళాలి. అమ్మవారికి రెండు నిమ్మకాయలు ఇస్తే మనకు తిరిగి ఒకటి ఇస్తారనమాట. ఆ నిమ్మకాయని అమ్మవారి ముందు పెట్టేసి మళ్ళీ మంగళవారం ఆ పాత నిమ్మకాయని తీసుకొని అమ్మవారి గుడికి గుడిలో ఇవ్వాలి. ఆ తర్వాత మనం మళ్ళీ రెండు నిమ్మకాయలు కొత్తవి తీసుకుపోయి ఇస్తే మళ్ళీ మనకు తిరిగి ఒకటి ఇస్తారనమాట. అలా మన నిమ్మకాయని తెచ్చింది మళ్ళీ నెక్స్ట్ వారానికి ఇచ్చేయాలన్నమాట. అలా ఏడు వారాలు చేసి ఏడో వారం అమ్మవారికి మంచిగా పాలు కాంచి అందులో కలకండ వేసి అమ్మవారికి నైవేద్యంగా గుడికి తీసుకెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా ఇవ్వాలి. అందరికీ పాలు వచ్చేసి పంచాలన్నమాట. అప్పుడు మనకు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. మాంగాల్లో అమ్మవారు కామాక్షి దేవి ఉంటుంది, ప్రతి ఒక్కరి కోరిక తీరుస్తుందంటండి. ఏడు వారాలు తిరగాలి అమ్మవారి దగ్గరికి, ఏడు మంగళవారాలు. చాలా విశేషం అండి. చాలా జనాలు ఉంటారనమాట. మినిమం త్రీ అవర్స్ పడుతుందండి నాకు గుడిలో నుంచి బయటకు వచ్చేసరికి, అంత జనాలు ఉంటారు. అసలు చాలా చాలా విశేషమైన గుడి అన్నమాట. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి.